Mahashivaratri పండుగ వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో తెలుసుకుందాం. మహాశివరాత్రి జరుపుకోవడము వెనుక చాలా కథలు ప్రచారంలో ఉన్నవి. ఉదాహరణకు శివపార్వతులకు కళ్యాణం జరిగిన రోజని, లేక శివుడు ఆలాహలాన్ని త్రాగిన రోజని చెప్తూ ఉంటారు. కానీ పురాణాల ప్రకారం చెప్పుకునే కథ గూర్చి తెలుసుకుందాం. భూమి మీద సృష్టి మొదలైనప్పటి నుండి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ విశ్వంలోని సృష్టి స్థిత లయ కారకులైన త్రిమూర్తులు. బ్రహ్మ విష్ణుమూర్తి యొక్క నాభి నుండి వచ్చిన కమలంలో ఉంటారు. ఒకరోజు బ్రహ్మ విష్ణుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన వచ్చింది. అలా వారిద్దరూ వాదించుకునే క్రమంలో వారి ఇద్దరి మధ్యలో ఉన్న చీకటిలో ఒక జ్యోతి రూపంలో లింగము ఆవిర్భవించింది. ఆ లింగం ఎంత పెద్దదిగా ఉంది అంటే దాని యొక్క ముందు భాగము మరియు వెనక భాగము ఎక్కడ ఉన్నాయో తెలియని హద్దులు లేని అగ్ని రూపంలో ఉన్న లింగం వారికి కనబడింది. ఆ లింగంలో నుండి కొన్ని మాటలు వినబడతాయి. ఎవరైతే ఈ లింగము యొక్క ముందు లేదా వెనుక భాగం త్వరగా కనుక్కొని వచ్చి చెప్తే వారే గొప్ప అని ఆ లింగము తెలియజేస్తుంది. ఆ లింగం చాలా ఎత్తుగా దాదాపు ఈ విశ్వంలోని 14 లోకాలను దాటివేసే అంత పెద్దదిగా ఉంది. ఇప్పుడు వారి ఇద్దరిలో ఒకరిపై పైన 7 లోకాలని, ఒకరు క్రింద 7 లోకాలని వెతకాలని నిర్ణయించుకుంటారు. వెంటనే విష్ణుమూర్తి తన దశ అవతారాలలో ఒక్కటైన వరాహ అవతారంతో క్రింద ఉన్న పాతాళలోకము త్రవ్వుకుంటూ వెళ్తారు. ఇక బ్రహ్మ హంస మీద ఎగురుకుంటూ వెళ్తాడు. ఎంత దూరం వెళ్ళినా విష్ణుమూర్తికి ముందు భాగము కనబడకపోయేసరికి తిరిగి వచ్చేస్తారు. ఇంతలో బ్రహ్మ మాత్రం తాను చూశానని అబద్ధం చెప్తాడు. మండుతున్న ఆ జ్వాలాలింగం నుండి బ్రహ్మ అబద్ధం చెప్పాడు కాబట్టి తనకు ఎవ్వరు పూజలు చేయరని ఆగ్రహంతో మాటలు వినబడతాయి. ఆ మాటలు విన్నాక ఆ లింగం ఎవరో కాదు మహాశివుడని వారికి అర్థమవుతుంది. బ్రహ్మ తన తప్పును ఒప్పుకుంటాడు. ఆ లింగం నుండి శివుడు బయటకు వచ్చి ఈ విశ్వంలో ఒకరు గొప్ప అని ఏమీ లేదు, సృష్టి స్థిత లయ మూడు కూడా సమానమే అని చెప్తారు. అలా మాఘమాసం బహుళ చతుర్దశి రోజున శివుడు లింగ రూపంలో ఉన్న జ్యోతిలాగా ఆవిర్భవించాడు కాబట్టి ఆ రోజున మనం మహాశివరాత్రి జరుపుకుంటాం. ఇక శివరాత్రి అని ఎందుకంటామంటే ఆ రోజున లింగము మహానిషి అనే సమయంలో ఆవిర్భవిస్తుంది. నిషి అంటే సంస్కృతంలో రాత్రి అని అర్థం. చీకటిలో ఒక జ్యోతిలాగా వచ్చి అజ్ఞానాన్ని తొలగించాడు కాబట్టి మనము మహాశివరాత్రి జరుపుకుంటాం. ఈ శివరాత్రి ఒక్కరోజు మాత్రమే మన దేశంలో చాలామంది జాగరణం చేస్తారు. జాగరణం చేయలేని వాళ్ళు ఉపవాసం చేస్తారు. ఎందుకంటే జీవితంలో ఒక్కసారైనా జాగరణం లేదా ఉపవాసం చేయడం వలన మనకు సహనము, దృష్టి పెరుగుతాయని పెద్దవాళ్ళు నమ్మకం. అందుకే వాళ్ళు జన్మకో శివరాత్రి అంటారు. అప్పటి నుంచి ఈ నానుడి ఏర్పడింది. ఇక హిందువులు ఎంతో ఘనంగా జరుపుకునే ఈ పండుగ రోజున కేతకి పుష్పాన్ని పూజించరు. ఎందుకంటే కేతకి ఆ బ్రహ్మ వలన అబద్ధం సాక్ష్యం ఇచ్చినందుకు కేతకి పూజకు అర్హులు కాదని, కామధేనువుకు ముఖభాగము పూజనీయం కాదని, వెనుక భాగము ఉష్ణ భాగమున పూజనీయమని అప్పటి నుండి ఇలా నానుడి వచ్చింది. శివ పూజని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. శివాభిషేకాలు రుద్ర మంత్రంతో, నమక చమకములతో శివుణ్ణి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంతో అందరూ హిందువులు ఎంతో ఘనంగా జరుపుకునే పండుగే ఈ మహాశివరాత్రి. ఓం నమ శివాయ నమః.